అన్న కటింగ్కి టూ హండ్రెడ్ తీసుకొని పోయిండు. కటింగ్ అయిపోయినాక వాడు సిక్స్టీ రూపీస్ ఎంత ఇచ్చిండ్రా నాని?
సిక్స్టీ రూపీస్ ఇచ్చి
సిక్స్టీ రూపీస్ ఇచ్చిండు. అంటే వాడు ఎంత తీసుకున్నాడు? సో మా బండి అయితే లెక్క చేస్తుండు. ఏమైంది అది మొఖాలు చూసుకుంటారు ఇద్దరు. కటింగ్ ఎంత అయింది నీకు? సో వీడైతే కనిపిస్తున్నారు కదా, వీడైతే సిక్స్త్ క్లాస్, వీడు సెకండ్ క్లాస్. సో ఇప్పుడు ఎవరు చెప్తారో చూద్దాం. నువ్వు ఎంత ఇచ్చినావా అంకుల్కి? నాని ఎంత ఇచ్చినావు
టూ హండ్రెడ్
నువ్వు? టూ హండ్రెడ్ ఇచ్చినావు. ఆ అంకుల్ ఎంత ఇచ్చిండు నీకు?
సిక్స్టీ
సిక్స్టీ ఇచ్చిండు. అంటే ఎంత తీసుకోండి కటింగ్కి నీకు? సో ఎంత పని ఏమైంది, ఎందాక వచ్చింది లెక్క? సో ఇట్లయితే టూ హండ్రెడ్ వేసిండు. ఓ my కింద సిక్స్టీ రూపీస్ వేసి మైనస్ చేసిండు. సో చెయ్యి
eighty
మావాడు తల పట్టుకుంటుండే, ఏందో చాలా డీప్ ఆలోచిస్తుండు.
ఎయిటీ ఎయిటీ కాదు అది సెవెంటీ
సెవెంటీ వా ఓకే.
సెవెన్.
లెక్క ఎట్లా చేస్తావు బన్నీ? సెవెంటీ అంటే ఇప్పుడు seventy minus seventy seventy rupees కటింగ్కి. So sixty seventy వేయి ఒకసారి. ఇక్కడ సెవెంటీ వేసేసి లెక్క లెక్క
ఏంటిది
సిక్స్టీ సెవెంటీ ఎంత అవుతుంది?
సిక్స్టీ సెవెన్
సో ఈ లెక్కలు ఏందిరా నానే నీకు టూ హండ్రెడ్లకి వెళ్ళి
టూ ఫార్టీ దాని టూ హండ్రెడ్ కంటే ఎక్కువ అవుతున్నాను, టూ హండ్రెడ్ కంటే ఎక్కువ అవుతుంది.
చెప్పు ఏంటి టూ ఫార్టీ రా నా
దాన్ని చూసాను దేంట్లో
టూ హండ్రెడ్లకి నాని టూ హండ్రెడ్కి సిక్స్టీ మైనస్ చేయరా, ఇంకెంత మిగులుతుంది?
జీరోకి జీరో
నాని టూ హండ్రెడ్కి సిక్స్టీ మైనస్ చేస్తే ఇంకెంత మిగులుతుంది? ఏంది లెక్క చూస్తున్నారా? పైకి చూస్తున్నావు పైకి చెప్పురా. చదువుతుంటుందిరా నాయన, ఏం చదువులరా ఈడైతే వారేసేటిగా తిక్కలు. సో సో ఫ్రెండ్స్ చూస్తారు కదా అసలు.
జీరో వేస్తాడు,
అరే నాని నాని ఒక్క నిమిషం ఆగు.
జీరో వేస్తాడు
టూ హండ్రెడ్కి వెళ్ళి సిక్స్టీ మైనస్ చేయి నాన్న నువ్వు ప్లీజ్. ఏం లేదు సింపుల్.
మైనస్
టూ హండ్రెడ్లోకి వెళ్ళి సిక్స్టీ మైనస్ చేయి. ఇక్కడ దగ్గర రా చెయ్యి.
జీరో వస్తుంది.
ఓకే.
ఇది సిక్స్ వస్తుంది. సిక్స్ ఇక్కడ మైనస్ ఇది ఏం లేదు, టూ వస్తుంది.
అరే నువ్వు మైనస్ జీరో రా, కూడినావురా. సిక్స్టీ టూ హండ్రెడ్ సిక్స్టీ కలిపినావు నువ్వు.
ప్లస్ ప్లస్ ఇవ్వాలా? మైనస్
నాకైతే ఏం అర్థమవుతలేరా నాయన.
సబ్ట్రాక్షన్ తెలియదా?
అసలు నిజంగా చెప్పాలంటే నాకు కూడా అసలు ఏం అర్థమవుతలేదు. మీకు ఎట్లా చెప్పాలో కూడా అర్థమవుతలేదు నాకు. నేను కూడా చదువుకోలే కదా.
సబ్ట్రాక్షన్ అంటే మైనస్, అడిషన్ అంటే ప్లస్.
ఏ నేను ఏం చెప్పినా మనీ సిక్స్టీ మైనస్ చేయమని చెప్పిన టూ హండ్రెడ్లోకి వెళ్ళి. సో ఎంత వస్తుంది?
బారో వేసుకోవాలి. బారో
సో దీనికి లెక్క కావాలంటే ఇప్పుడు మనకు లెక్క తెలాలంటే అమ్మ రావాలి, అంతేనా? ఇప్పట్లో అమ్మనేమో రాదు.
బారో వేసుకోవాలి.
ఏం వేసుకోవాలి నాని?
బారో ఇది మన బారో
నువ్వు వేసుకో పని బారు చేయి. ఏ బారు?
బారో
ఆగురా. సో చెయ్యి.
బారో ఎయ్యరే
నీకు తెలియదా బార్ అంటే ఏందో?
తెలుసు.
ఏ చేసుకో.
బారో
అసలు నీకు ఎందుకు వస్తలేదు నాని? నువ్వు సిక్స్త్ క్లాస్ రా. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, తర్వాత fifth, fifth fourth, fifth, fifth తర్వాత సిక్స్త్ రా. ఇప్పుడు నువ్వు సిక్స్త్ క్లాసు టూ హండ్రెడ్కి వెళ్ళి సిక్స్టీ మైనస్ చేస్తలేదు డాడీ నీకు. నాకు వస్తుంది కానీ ఇప్పుడు నేను చెప్తే మళ్ళీ రివీల్ అయిపోతుంది. నువ్వంతా నువ్వు కొంచెం ఆలోచించుకొని చేయి డాడీ. నాన్నగారు బన్నీ చేద్దామని ట్రై చేస్తున్నా కానీ ఏదో కానీ వస్తలేదు దానికి. బా అసలు మీ స్కూల్ వేసుకుంటాడు డాడీ? స్కూల్ నేమ్ చెప్పురా వరుణ్. స్కూల్ నేమ్ చెప్పు. వద్దు తీ, స్కూల్ నేమ్ వద్దు. స్కూల్ నేమ్ చెప్తే అనవసరంగా స్కూల్ పేరు అదైతే కానీ. ఓకే చేసినావా మరి? ఓ పని చేయమని సిక్స్టీ పైన టూ హండ్రెడ్ కింది అట్లే అట్లా ట్రై.
సిక్స్టీ రాదు.
చిన్నగా రాయరా, అంత పెద్దగా ఎందుకు రా- ఆ.
అట్లా బిగ్ నెంబర్ పైకి పోవాలి, స్మాల్ నెంబర్ కిందకి రావాలి.
ఆ, గట్టిగా చెప్పురా. ఓకే.
బిగ్ నెంబర్ పైకి ఉండాలి, స్మాల్ నెంబర్ కింద ఉండాలి.
ఆ. ఉమ్. ఇప్పుడు
ఇలా మైనస్
ఉమ్. ఇప్పుడు కరెక్ట్గా రాసి కానీ ఇట్లా చేసి ఇట్లా ఇట్లా చేస్తే ఎట్లా లెక్క పెడతారా?
మళ్ళీ జీరో ఎందుకు
ఇ- ఇది కూడా ఇట్లా కూడా కరెక్ట్ కాదురా అసలు, ఇట్లా కూడా కరెక్ట్ కాదు కదా పని. బన్నీ అని కూడా వస్తలేదురా అసలు. బన్నీ అని అటు ఇటు మంచిగానే చేసేది లెక్కలు, కానీ బన్నీ అని కూడా చేస్తలేదు.
రైట్.
ఉమ్.
నా
సో ఇది ఫ్రెష్ ఇప్పుడు. ఓకే
మైనస్ అయి మైనస్ సిక్స్టీ.
ఓకే
సిక్స్టీ వేస్తే టూ సిక్స్టీ వస్తుంది.
ప్లస్ చేస్తే టూ సిక్స్టీ అవుతుంది. మరి మేనేజ్ చేస్తున్నాం కదా మనం. మళ్ళీ ఫస్ట్కి వచ్చిందారా మీరు? వా, లాస్ట్కి వస్తే మావాడు బుక్ తీస్తుండు ఏదో బుక్. వీడేమో ఇంకా ఆలోచిస్తుండు, నెత్తి చేయబెట్టిండు, అసలు ఏం పడతాడు
పైన త్రీ నెంబర్స్, కింద టూ నెంబర్స్.
వీడు. మొత్తం బుక్ల మీద బుక్కులు తీస్తుండు వీడు, ఆరాలు తీస్తుండు. ఈ చేతి మీద లెక్కలు చేస్తుండు ఇప్పుడు. ఏదో చేయరా.
అబ్బా
ఇది కట్ చేసి జీరో ఉంది కదా, ఇది కట్ చేసి వీడికెళ్ళి బా వీడికెళ్ళి బార్ తీసుకొని వీడికెళ్ళి టెన్ జీరో ఉంది కాబట్టి టూ తీసుకున్నా.
అనా
తీసుకుంటే
టూ
టూ మైనస్ సిక్స్ ఎంత? ఫైవ్ ఫోర్ ఫోర్
టూలో సిక్సే కాదు, ప్లస్ అవుతుంది కానీ టూలో సిక్సే కాదు,
మైనస్
మైనసా సిక్స్
నువ్వు చేస్తున్నావు కదా, వాని మాటలు ఎందుకు వింటున్నావు? వాడు నీ సే అరే నువ్వు కన్ఫ్యూజ్ చేయకరా, ఆడు కన్ఫ్యూజన్లు ఎక్కువ ఎక్కువ కన్ఫ్యూజన్లు ఎక్కువ ఎక్కువ చివరి నువ్వేనా?
అది కంప్లీట్ చేస్తున్నాను. ఫోర్ వస్తుంది.
ఓకే వచ్చింది రూ. ఓ కరెక్టే, ఇంకొకటి రా.
ఫోర్ ఫోర్ వేసుకుంటే టూ మొత్తం పోతే
వన్ వేసుకో.
వన్ వస్తుంది. వన్ ఫార్టీ.
వా క్లాప్స్ రా, క్లాప్స్ బన్నీ, క్లాప్స్ కూడా బన్నీ కరెక్టేరా నాని.
నేను కొడతా.
వా ఇంతసేపు ఎట్లా చేసావు చెప్పు, లెక్క ఎట్లా చేసినావు చెప్పు మళ్ళీ సరే చెప్పు.
ఈ రెండు జీరో ఉన్నట్టు ఎట్లయినా జీరో వస్తుంది.
ఓకే గట్టి చెప్పు.
April twenty four
ఇలా ఇలా మళ్ళీ జీరో వేసుకోవాలంటే ఇక్కడ పైన జీరో సిక్స్ ఉంది. వీడికెళ్ళి బార్ వేసుకున్నా, టూ తీసుకున్నా, టూ తీసుకున్నా.
టూ తీసుకున్నావు ఏడికెళ్ళి?
ఈ వీడికి వెళ్ళి తీసుకుంటే ఇలా టూ సిక్స్లోకి వెళ్ళి టూ చేస్తే ఫోర్ వచ్చింది.
ఓకే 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 ఫోర్ వేసినావు.
ఫోరు ఫోర్ వస్తుంది. మళ్ళీ ఇలా ఇలా జీరో ఉంటుంది కాబట్టి ఇక్కడ వన్ వన్ ఎట్లయినా వన్ వస్తుంది. వన్ వేసుకున్నాం.
ఇప్పుడు అంకుల్ ఎంత, ఇప్పుడు నువ్వు టూ హండ్రెడ్ ఎవరికి ఇచ్చినావు? ఆడ చూడు, టూ హండ్రెడ్ ఎవరికి ఇచ్చినావు? అంకుల్కి.
అంకుల్
అంకుల్కి నీ నీకు ఎంత ఇచ్చిండు?
సిక్స్టీ
అంటే అంకుల్ ఎంత తీసుకుండు?
సిక్స్టీ వన్ sixty వచ్చింది.
one forty
అంకుల్ ఎంత ఇచ్చింది నీకు?
వన్ సిక్స్టీ ఇచ్చిండు, వన్ ఫార్టీ
కాదు రే, నువ్వు మళ్ళీ కన్ఫ్యూజ్ చేయకరా పని, నీకు పొట్టు పొట్టు కొడతా. ఇప్పుడు చెప్పు, అంకుల్ ఏమో నువ్వు టూ హండ్రెడ్ అంకుల్కి ఇచ్చినావు, ఓకేనా? నీకు సిక్స్టీ ఇచ్చిండు, నీకు రిటర్న్ ఇచ్చిండు, అంటే అంకుల్ వన్ ఫార్టీ రూపీస్ తీసుకున్నా.
నాకు కన్ఫ్యూజ్ అవుతుంది. అంకుల్ సిక్స్టీ ఇచ్చిందా లేకపోతే వన్ సిక్స్టీ ఇచ్చిందా?
ఏమవుతుంది అంటే మర్చిపోయినావారా? ఎంత ఇచ్చిందో మర్చిపోయినావా? బన్నీ చూసినావారా అసలు?
నేను సిక్స్టీ ఇచ్చిందేమో అనుకున్నా, మొత్తం సిక్స్టీ సిక్స్టీ అంటున్నా.
సో మొత్తమే అయితే ఇల్లు మీకైతే ఇప్పుడు అబ్బా ఎంతసేపు చూసిరుగా ఫ్రెండ్స్, ఇది మా వాళ్ళది అయితే స్టడీ. సో మీరు ఏమనుకోకుర్రి, మా వాళ్ళు జర జర స్లో. ఓకే, ఈ వీడియో ఎంత తొందరగా సమాప్తం. మొత్తం అయితే మా వాళ్ళు లెక్క చేసారు. సో క్లాప్ చేయ క్లాప్ చేయండి. సో ఇద్దరు ఇట్లా ఎవరు బెస్ట్ కొంచెం కామెంట్ చేయండి. చేయమంటా పని?
పక్కన.
సో అటు ఇటు చేసి మా పెద్దోడు కష్టపడి చేసిండు లెక్క, ఆ బార్లు ఆ మైనస్లు. ఓకేనారా? వెరీ గుడ్ రా. ఇది లాస్ట్ కానీ నువ్వే చేసావురా నానిగా. బన్నీ వీడైతే కన్ఫ్యూజ్ చేసిండు. ఓకే బన్నీ, క్లోజ్.